వ్యవసాయ అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు రుక్మన్న గారి సుధాకర్ రెడ్డి, గ్రామం ఎర్రవెల్లి, మండల్ మర్కుక్కు, సిద్దిపేట జిల్లా. నేను నాకు ఒక పది ఎకరాల వరకు పొలం ఉందండి. దీంట్లో ఒక ఐదు ఎకరాల ఆయిల్ ఫామ్ వేసాం. ఇంకొక ఐదు ఎకరాలలో వెదసాగు పద్ధతి చేస్తున్నాం. దీంట్లో సుమారుగా మూడు సంవత్సరాల నుంచి మాకు వ్యవసాయ అధికారుల ప్రోత్సాహంతో వాళ్ళ యొక్క సూచనల మేరకు వెదసాగు పద్ధతిని పాటిస్తున్నాము. దీంట్లో నారుకొక నారుమడి తయారు చేయడానికి సుమారుగా ఐదు నుంచి ఆరు వందల వరకు ఇదొకటి మిగులుతుంది. రెండోది మన కూలీల ఖర్చు ఒక ఆరు నుంచి ఆరు వేలన్నర వరకు. కూలీలు బెడద ఒకటి ఎక్కువ ఉంది, కొరత ఉన్నది కాబట్టి ఎవరు దొరుకుతలేరు. కాబట్టి ఈ వెదసాగు పద్ధతిలో చాలా లాభం ఉంది. రెండోది ఎకరానికి పన్నెండు నుంచి పదమూడు కిలోలు విత్తనం సరిపోతుంది. ఇది మొఖాలు పలిగిన తర్వాత చల్లడం అనేది వస్తుంది. చల్లిన తర్వాత నీళ్లు తెగ్గొట్టడానికి, ఆరడానికి ఒక సంచిలో రాయో కానీ ఏదైనా ఇసుక మూట కట్టి తాడు కట్టి కాలువలు లెక్క గుంజి నీళ్లు బయటకు తీసి ఆరబెడుతున్నాం. ఆరిన తర్వాత గడ్డి మందు స్ప్రే చేసినాం. మళ్ళీ ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ గడ్డి మందు స్ప్రే చేసినాం. రెండవది కలుపు తీయడానికి పెద్ద అవసరం కూడా అనిపించలేదు. మందులు వచ్చేసి ఎకరాకి ఒక డిఏపి, ఒక పొటాషు, ఒక యూరియా, రెండు కూడా వేయచ్చు. మేము రెండు వేసాం, రెండు డిఏపి, ఒకటి పొటాషు, ఒక యూరియాతోని పొలం అయిపోయింది. రెండోది నాటు కన్నా అవతలి మా పక్క పొలంలో చూస్తే మాకు దానికి కంపేర్ చేస్తే మాకు ఒక మూడు నుంచి మూడున్నర క్వింటాల వరకు దిగుబడి ఎక్కువ వచ్చింది. రెండోది పది నుంచి పదిహేను రోజుల ముందు కోతకు వస్తుంది. ఈ నాటుకు నాటు పెట్టిన చేనులలోనేమో కింది ఎత్తు తాలిపోతుంది. వ్యవసాయ పద్ధతిలో ఇత్తు ప్రతి ఒక్క ఇత్తు కూడా గట్టిగా అవుతుంది. కింది నుంచి కొన ఇత్తు వరకు కూడా గట్టిగా వస్తుంది, తాలు అనేది పోతలేదు. దాంట్లో దిగుబడి ఎక్కువ వస్తుంది. కాబట్టి మా యొక్క వ్యవసాయ అధికారులు సూచనల మేరకు, వాళ్ళు సలహా మేరకే మేము ముందుకు వచ్చినాం. ఇంకా చాలామంది రైతులు కూడా మా దగ్గర సుమారుగా ఒక నాలుగు వందల ఎకరాల వరకు వ్యవసాయ పద్ధతిని పాటిస్తుర్రు. దీంట్లో అందరూ చాలా లాభపడుతున్నారు. రెండోది నాటు పెట్టింది రోగం పడింది మొన్నటిసారి, ఏది యాసంగి. కానీ ఈ వ్యవసాయ పద్ధతిలో ఈ రోగం అనేది రాలేదు. మరి కారణం ఏందో తెలియదు. దానికన్నా నాటు కన్నా వ్యవసాయ పద్ధతి బ్రహ్మాండంగా ఉంది. రైతులందరూ కూడా ఈ కూలీల కొరత చేయంగా ఈ నష్టపోయి, అంటే వ్యవసాయం లాభం లేదు లాభం లేదంటారు. ఈ విధంగా ఆధునిక పద్ధతులు పాటించి ఈ యొక్క వ్యవసాయ పద్ధతిని పాటిస్తే, రైతులు ముందుకొచ్చి పాటిస్తే దీంట్లో లాభాలు బాగా ఉంటాయి. కాబట్టి అందరికీ ఈ యొక్క నా యొక్క సూచన ఏంటంటే వ్యవసాయ పద్ధతులు పాటించండి, లాభాలు పొందండి. ఈ అందరికీ నా యొక్క కృతజ్ఞతలండి.